Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ గురించి తెలుసుకుందామండి. అదేంటంటే అటుకులతో పొంగనాలండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే దోసపిండి పొంగనాల కంటే కూడా చాలా బాగుంటాయండి. కమ్మక తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. సో ఈ అటుకులు పొంగనాలు తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని కొంచెం వాటర్ని వేసుకొని దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఏ అటుకులైనా పర్లేదండి. సో ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు వరకు సుజీ రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వని వేసుకోండి. అరకప్పు వరకు పెరుగు కూడా వేసుకోవాలి అనమాట. పెరుగు ప్లేస్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. సో పెరుగు వేసుకోవటం వల్ల అటుకులు పొంగనాలు అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని దీనిపైన మూతని పెట్టుకుని ఒక 15 మినిట్స్ పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. సో ఈ విధంగా 15 మినిట్స్ అయిన తర్వాత అటుకులు అనేవి ఈ విధంగా బాగా నానుతాయండి. సో వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుందాము. మిక్సీ జార్లోకి ఈ అటుకులని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ అటుకులు సూజీ ఇంకా పెరుగు వేసి నానబెట్టుకున్నాం కదా, వీటిని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకొని మెత్తని స్మూత్గా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీ టేస్ట్ సరిపడే సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఈ విధంగా చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఈ విధంగా కొంచెం జారుడిగా ఉంటే సరిపోతుందండి. సో ఇలా చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పిండి కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి క్యారెట్ తురుముని సన్నగా తురుముకొని వేసుకోండి. క్యారెట్ తురుము వేయటం వల్ల చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీ దగ్గర కనుక ఉంటే క్యారెట్ తురుము ఇలా తురుముకొని ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. అలాగే నేనైతే కొంచెం చిటికెడు పసుపును కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం పొంగనాలు చూడటానికి బాగుంటాయి, కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని చెప్పేసి కొంచెం పసుపుని యాడ్ చేశాను అనమాట. సో ఇలా పిండి రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పొంగనాల పెనాన్ని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. అన్ని గుంతల్లోకి కూడా ఒక డ్రాప్ డ్రాప్ ఆయిల్ ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను చేతితోనే ఈ పొంగనాల్ని పిండిని ఇలా తీసి పెట్టేస్తున్నానండి. సో ఇలా స్పూన్తో అయితే లేట్ అవుతుందని చెప్పేసి చేతితో పెట్టేస్తున్నాను. సో మీరైతే చేతితో అయితే చేతితో, లేదంటే స్పూన్తో అయినా మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పెట్టుకోండి. సో అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మూతను పెట్టుకుని ఒక 2-3 మినిట్స్ పాటు ఒకవైపు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా టర్న్ చేయాలన్నమాట. సో స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ కూడా ఇదే విధంగా ఇలా రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుని మళ్ళీ మూతను పెట్టుకొని దీన్ని మళ్ళీ 2-3 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకొని పొంగనాల్ని ఇలా రెండు వైపులు కూడా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటో కెచప్తో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. దేనితో తీసుకున్నా సరే తినే కొద్దీ తినాలనిపించే ఈ అటుకుల పొంగనాలు టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.